సంగతి కూడా మనం చూసాం. మరి ఒక ఆనందోత్సవాల మధ్య బతుకమ్మ పండుగ జరుపుకుంటా ఉన్న క్రమంలో నించొని ఆ ఉత్సవాన్ని తిలకించే సందర్భంలో ఆనందంగా గడిపిన క్షణాల్లో అంతగానే ఆవిరైపోయి మరి మృత్యు ఆ విధంగా ట్రాక్టర్ రూపంలో మరి రావటం, శ్రీనివాస్ గారు మన నుండి దూరం కావటం చాలా బాధాకరం. మరి వారు సంఘంలో ఏ పదవిలో ఉన్నప్పటికీ కూడా అన్నీ మేదేసుకొని కార్యక్రమాలన్నీ అమలు చేసేవాళ్ళు. వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పినట్టు ఒక పని శ్రీనివాస్ గారికి అప్పచేస్తే మనం వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. అది మొత్తం సరి చేసి మొత్తం పని పూర్తి చేసి మనకు అప్పగించే పరిస్థితి ఉంటుంది. సరే, సంఘంలో ఆవేశాలు గురైనప్పుడు మనందరినీ కూడా ఓదార్చి అట్లా కాదు అట్లా కాదని చెప్పి ప్లాన్ ఇచ్చి ఇట్లా చేద్దామని చెప్పి అందరినీ కూడా మరి ఒక దాటి మీదకి తీసుకొచ్చే వ్యక్తి శ్రీనివాస్ గారు మరణం. మరి చాలా చిన్న వయసు, ఒక సంవత్సరం క్రితమే ప్రమోషన్ తీసుకున్నారు. మరి ఈ విధంగా ఇంకా చాలా సుదీర్ఘమైన సర్వీస్ ఉంది. ఎక్కడ ఎవరికి ఆపద వచ్చినా శ్రీనివాస్ గారి ముందుండేవాడు. ఇట్లే మీ కల్లూరు మండలంలో ఒక ఉపాధ్యాయుడు ఎన్నికల డ్యూటీలో మరణిస్తే వారికి అనేకమైనటువంటి సహాయ సహకారాలు అందించడం శ్రీనివాస్ గారు ముందుండి ఇట్లా సంవత్సరం సభ నిర్వహించడం, 6 లక్షల చెక్కు ఇట్లా అనేక కార్యక్రమాల్లో మండల కమిటీకి చదువువాదుడుగా ఉన్నారు. ఏ ప్రోగ్రాం తీసుకున్నా మండల కమిటీ శ్రీనివాస్ గారు ముందుండి ఆ కార్యక్రమం సక్సెస్ అయ్యేంత వరకు నిద్రపోని వ్యక్తి అట్లా ఉన్నారు. అది సంఘానికి కూడా తీవ్రమైన నష్టం. మరి శ్రీనివాస్ గారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళడమే మన ముందున్నటువంటి మార్గం. మరి పిల్లలిద్దరు ఉన్నారు, వారు కూడా మంచిగా చదువుకొని శ్రీనివాస్ గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి శ్రీనివాస్ గారి కుటుంబానికి సంఘం ఎల్లవెల్లా ఎప్పుడంటే అప్పుడు అండదండగా ఉండి వారికి చేదోడు వాదోడు ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అట్లే శ్రీనివాస్ గారికి ఫ్యామిలీ వెల్ఫేర్ ఫండ్ పథకంలో చేరి చనిపోయారు కాబట్టి సార్కి 6 లక్షల రూపాయలు ఈరోజు చెక్కు ఇవ్వటం జరిగింది. మరి వాడి కొంత ఆసరాగా ఉపయోగపడుతుంది. వారికి భవిష్యత్తులో రావాల్సిన మానిటరీ బెనిఫిట్స్లో కానివ్వండి, అదేవిధంగా డెత్ బెనిఫిట్స్లో కానివ్వండి, ఇంకా బ్యాంకు నుండి వచ్చే సహాయక సహకారాలు ఇప్పటికే కల్లూరు ఇవన్నీ చూస్తూ ఉన్నారు. వాటిని ఇప్పించడంలో కూడా జిల్లా మండల కమిటీలు ముందుంటాయని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి మనందరం కుటుంబ సభ్యులతో సహా మనందరం ఉపాధ్యాయులు అందరం శ్రీనివాస్ గారు ఈ సమాజం బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరూ చదువుకోవాలి, సమాజంలో అంతరాలు ఉండకూడదని చెప్పి కోరుకున్నారు. వాటన్నిటికీ వారి ఆశయాలకి మరి ముందుకు తీసుకెళ్ళడం కోసం మనందరం కృషి చేయడం వారికి ఇచ్చే ఘనమైన నివాళి అని చెప్పి తెలియజేస్తూ, వారి మరణానికి తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని జిల్లా కమిటీ నుంచి వ్యక్తపరుస్తూ జోహార్ శ్రీనివాస్ గారికి.